Satyadev, Vishwak Sen Telugu cinema ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదుగుతోన్న హీరోల్లో వీరు కూడా ఒకరు. జయాపజయాలతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు తీస్తున్నారీ టాలెంటెడ్ హీరోలు. అయితే తాజాగా ఈ హీరోల గురించి ఒక ఆసక్తికర విషయానికి వెలుగులోకి వచ్చింది. అదేంటంటే, సినిమా ఇండస్ట్రీలో కథలు చేతులు మారడమనేది కామన్. ఇక్కడ పలు కారణాలతో ఒకరి ఛాన్స్ ఇంకొకరికి వెళ్లిపోతుంది. ఒక హీరో చేయాల్సిన సినిమా ఇంకో హీరో చేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు వేరే హీరోల నుంచి వచ్చిన సినిమాలు సూపర్ హిట్ అవ్వొచ్చు, ఇంకోసారి ప్లాఫ్ కూడా అవ్చొచ్చు. అలా సత్యదేవ్ ఒక సూపర్ హిట్ సినిమా మిస్ అయ్యాడట. ఇటీవల King Dom, Arabia Kadali సిరీస్లతో తెలుగు ఆడియన్స్ ను పలకరించాడీ టాలెంటెడ్ హీరో. King Dom సినిమాకు సత్యదేవ్ నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఇక Arabia Kadali సిరీస్తోనూ మరో హిట్ కొట్టాడు సత్యదేవ్. ఈ సిరీస్ ప్రమోషన్లలో భాగంగా మాట్లాడిన సత్యదేవ్ తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. కాగా మాస్ కా దాస్ విశ్వక్ సేన్ నటించిన హిట్ ఒకటి the first case cinema ఎంత పెద్ద హిట్టో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. డైరెక్టర్ Shailesh Kolanu తెరకెక్కించిన ఈ ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్ ఆడియన్స్ ను అమితంగా ఆకట్టుకుంది. పోలీసాఫీసర్గా విశ్వక్ సేన్ యాక్టింగ్ అదరగొట్టాడు. అయితే ఈ హిట్ ఒకటి సినిమాను మొదట సత్యదేవ్తో చేద్దాం అనుకున్నాడట Shailesh Kolanu. అలా రాత్రి అనుకోని నెక్స్ట్ డే మార్నింగ్ సత్యదేవ్కి కథ చెప్పడానికి ప్లాన్ చేసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్నాడట. అయితే ఆ రోజు రాత్రే సత్యదేవ్ చేసిన ఓ సినిమా ట్రైలర్ చూశాడట డైరెక్టర్ Shailesh Kolanu. ఆ ట్రైలర్లో సత్యదేవ్ పోలీస్గా కనిపించాడట. దీంతో బ్యాక్ టు బ్యాక్ పోలీస్ అయితే తన సినిమా పాత్రకు పెద్దగా ఇంపాక్ట్ ఉండదని శైలేష్ భావించాడట. దీంతో సత్యదేవ్ని వద్దనుకున్నాడట. ఆ తర్వాత ఇదే కథతో విశ్వక్ సేన్ వద్దకు వెళ్లడం, అతను వెంటనే ఒకే చెప్పడం చకాచకా జరిగిపోయాయట. ఇక్కడ దురదృష్టకరమైన విషయమేమిటంటే, డైరెక్టర్ Shailesh Kolanu ఏదైతే ట్రైలర్లో సత్యదేవ్ని పోలీస్గా చూసి వద్దనుకున్నాడో ఆ సినిమా ఇంకా ఇప్పటివరకు రిలీజ్ అవ్వలేదట. Between cut and action lies the real madness. It was super fun shooting with these wonderful humans for hashtag Arabia Kadali. It's streaming now on at Prime Video and at First Frame and pic dot twitter dot com slash x seven r three S V S Q five P. Satya Dev at actor Satyadev. August ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.